ఏడుపు కొట్టు ముఖాలు వేసుకొని ఎప్పుడైనా ఈ 20 నెలల్లో కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కేసీఆర్ కానీ ఎవరైనా ప్రెస్ ముందుకు వచ్చి నవ్వుతుంటే ఎప్పుడు కల్పించిందా మీకు ఎప్పుడన్నా? ఎప్పుడు ఏడిపే. ఆ పాసి పనులు వేసుకొని తలకిందులుగా తపస్సు చేసిన జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ 30,000 మెజార్టీతో గెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ ఎన్ని అబద్ధాలు మాట్లాడినా, ఎంత గగ్గోలు పెట్టినా జూబ్లీహిల్స్ ఒక అభివృద్ధి నినాదమే కాంగ్రెస్ పార్టీ ఎజెండా. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వాళ్ళ ఇంటి పెద్ద కొడుకుగా చూసుకుంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ చెరిగిపోయిన చిరిగిపోయిన పుస్తకం. కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, వారి భజన మండలి కానీ, వారి యొక్క సోషల్ మీడియా కానీ పొద్దున్న లేవంగానే నిన్న గ్రూప్ 1 ప్రోగ్రామ్ వచ్చారు, ఫలితాలు ఇచ్చారు, అభ్యర్థులందరికీ ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో నిన్న కన్నుల పండుగ. నిన్న శిల్పారామంలో 562 మంది ఉద్యోగులకు నియామక పత్రాలు ఇస్తా ఉంటే వాళ్ళ కుటుంబము వారి కళ్ళలో ఆనందాలు చూస్తూ ఉంటే మా కళ్ళలో నీళ్ళు వచ్చింది. వాళ్ళు చెప్పిన మాట, రేవంత్ రెడ్డి సల్లా ఉండాలి అని. ఇంకా 15 సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి దీవించారు. అక్కడ నవరాత్రుల్లో ఏదైతే తలుచుకుంటామో అది తప్పక అవుతుంది. నిన్న 562 మంది విద్యార్థులు, నిరుద్యోగులు అందరు ఉద్యోగస్తులుగా నేను పత్రాలు తీసుకున్నప్పుడు వాళ్ళ కుటుంబం ఒక ఆనందం, ఒక అక్క, ఒక చెల్లి, ఒక అమ్మ, వారందరూ రేవంత్ రెడ్డి మా ఇంటి పెద్ద కొడుకు, రేవంత్ రెడ్డి చల్లగా ఉండాలి, ఇంకా 15 సంవత్సరాలు తెలంగాణ ముఖ్యమంత్రిగా నువ్వే ఉండాలని దీవించినారు. ఆ దీవెన చాలు తెలంగాణ రాష్ట్రం యొక్క అభివృద్ధి ఏ విధంగా అవుతుందని చెప్పడానికి. ఇంకెన్ని రాజులు ఇంకా ఏడుస్తూ ఉంటారు వీళ్ళు. గతంలో మీరు దుర్మార్గమే, బీఆర్ఎస్ పార్టీ 2014 నుంచి 2020 నుంచి దుర్మార్గమే రాస్తుంటే రామకుడంతా చెప్పుకుంటూ పోతే భగవద్గీత అంతా. ఈ దుర్మార్గం మాట్లాడుతూ వచ్చి ఎప్పుడు చూసినా కూడా మీరు మీ రాజకీయ వ్యవస్థని, మీ రాజకీయ వ్యవహారాన్ని చేసుకోండి, ఎవరు మీకు అడ్డురారు. కానీ రేవంత్ రెడ్డి గారి గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి చిల్లర పరంగా మాట్లాడితే ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చూసుకుంటూ ఊరుకోడు.